ఈరోజు మా ఆరాధ్య దైవమైన శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రపంచం మొత్తం ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న హరిహర వీరమల్లు సినిమా సంబంధించి ఈరోజు ట్రైలర్ రావడం, ఈరోజు నిజమైన ఈరోజు చాలా ఆనందంగా ఉత్సాహంగా ఈ ట్రైలర్లో చాలా పాల్గొనడం జరిగింది. అనుశ్రీ థియేటర్, సాయికృష్ణ థియేటర్ దగ్గర ట్రైలరు నవ్వుతో నా భవిష్యత్ చాలా అద్భుతంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిసారిగా పాన్ ఇండియా లెవెల్లో నటించిన సినిమా ఇది. ఇది పాన్ ఇండియా లెవెల్లో అన్ని భాషల్లోనూ కూడా రిలీజ్ అవుతుంది. ట్రైలరు ఎక్స్ట్రాడినరీ. ఆయన ఆహభావాలు కానీ మేము ఏమైతే పవన్ కళ్యాణ్ గారిని ఎలా చూడాలనుకుంటున్నామో ప్రతి సీన్లో కూడా ఆయన కనబడిన తీరు చాలా ముచ్చటగా ఉంది. సినిమా ట్రైలరే ఇలాగుంటే cinema bumper super duper hit అవుద్దని మనస్ఫూర్తిగా కోరుతూ మరొక్కసారి మా మా జన సైనికులకు కానీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు కానీ మరొక పవన్ కళ్యాణ్ గారి పండగ సినిమాని మనందరం కూడా జూలై ఇరవై నాలుగున మరొక్కసారి పెద్ద ఎత్తున భారీ ఎత్తున పండగ చేసుకుంటామని మనస్ఫూర్తిగా.
చెక్ చేయలేదా?
హలో, కాదు కాదు, ఫస్ట్ ఒకసారి సార్ లోపలికి వస్తే అది ట్రైలర్ చూసుకున్నావు నువ్వు.
సార్ చెక్ చేయరా?
చెక్ చెక్. మీరు చివరి కదా, ముందు స్పీడ్ అయిపోతుంది. స్పీడ్.
ఎందుకు?